శాసనసభ పక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది దాన్ని రఘునందన్ రావు గారు ఈటల రాజేందర్ గారు అదే రకంగా ఆదిలాబాద్ ఎంపీ నగేష్ గారు ముంగురెడ్డి తులాకర్ రెడ్డి గారు అరవింద్ గారు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు మీరు ప్రతిపాదించి అనేక రకాలైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది ఆ యొక్క తీర్మానం విషయంలో విస్తృతంగా మన ముందు అన్ని విషయాలు ఉంచాలని చెప్పేసి మెదక్ పార్లమెంట్ సభ్యులు వర్వనీలు రఘువేంద్ర రావు గారిని కోరుతా ఉన్నారు ప్రభాకర్ ఈ బైక్లన్నీ దాన్ని పెట్టేసి అన్ని బైకులు కింద సార్ నువ్వు సైడ్ కూర్చోవాలి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు జూలై పన్నెండు శంషాబాద్ మల్లికా గార్డెన్ మీడియా మిత్రులందరికీ స్వాగతం నేను రఘునందన్ రావు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడు మెదక్ ఈరోజు ఇందాక పెద్దలు కాచం వెంకటేశ్వర్లు గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత దేశంలో మూడోసారి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక పార్టీ కంటిన్యూస్ గా అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచినటువంటి తెలంగాణ సమాజానికి సెల్యూట్ పేరిట కృతజ్ఞతలు అభివందనాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏమి మారాను ఏమి మారాను అంటే ఏడు నెలలలో ఒక రంగు మూడు రంగులుగా మారాను మూడు రంగులు మళ్ళీ ఒక రంగుగా మారుచుండేను అంతకు మించి రేవంత్ రెడ్డి గారి పాలనలో గులాబీ రంగు మూడు వర్ణాలు అయింది అప్పుడు మూడు వర్ణాలు గులాబీ రంగు అయింది టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాల్లో మూడు రంగుల జెండా మీద గెలిచిన వాళ్ళందరూ గులాబీ కండువా కప్పుకున్నారు రేవంత్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన ఈ ఏడు నెలలలో గులాబీ కండువా మీద గెలిచిన వాళ్ళంతా పోయి మూడు రంగుల జెండాలు కప్పుకుంటా ఉన్నారు నో చేంజ్ ఇన్ ద గవర్నెన్స్ అనుభవిస్తున్నటువంటి బాధ కోసం దీనికి సంబంధించి ముఖ్యంగా ఎన్నికల ప్రచార సందర్భంగా నాటి పిసిసి అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట నవంబర్ మాసంలో లక్ష రూపాయలు లోన్ ఎవరైనా గడుపుతున్నట్లయితే రైతులారా దయచేసి లోన్ తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది సోనియమ్మ రోజు సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తల్లి అని చెబుతూ డిసెంబర్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పినటువంటి ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా ప్రజా బాహల్యం లేకపోయి ప్రజల్ని చైతన్యవంతల్ని చేయాలనేది ఈ రోజు రాజకీయ తీర్మానంలో భారతీయ జనతా పార్టీ మొదటి అంశంగా తీసుకున్నటువంటి అంశం ఇకపోతే రెండో అంశం రైతు భరోసా ఏం చెప్పినారు పదివేలు సరిపోతలేవు మీరు ఇప్పుడు తీసుకున్నట్లయితే పదివేలు వస్తాయి డిసెంబర్ తొమ్మిది తర్వాత అయితే మీకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తాం ఏడాదికి అని చెప్పి భూమి లేనటువంటి కౌలు రైతులకి నిరుపేదలకి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం ఏడాదికి అని చెప్పి చెప్పినాడు ఈ భరోసాని పూర్తి చేయకుండా ఏడు నెలలుగా మీనబేషన్ లెక్కిస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ పోతే మాటలు కోటలు దాటుతాయి చేతలు తంగేళ్లు దాటాయి అని చెప్పుకున్నాడు చెప్పడానికి కారణం ఉదాహరణగా ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి యువకులని కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలు ఏం చెప్పారు గ్రూప్ వన్ వాళ్ళు వేసినటువంటి ఉద్యోగం వాళ్ళు వేసిన కానీ వాటి లోపల సంఖ్య చాలా తక్కువ ఉంది వాటిని మేము సరిదిద్దు తమోన్నారు గ్రూప్ వన్ విషయానికి వస్తే కేవలం అరవై పోస్టులు పెంచింది అరవై పోస్టులు టిఆర్ఎస్ లో గ్రూప్ అదనంగా అరవై పోస్టులు గ్రూప్ టూ రెండు వేలు ఇస్తామని చెప్పి పదకొండు వందలు గ్రూప్ త్రీ దాదాపు మూడు వేలు ఇవ్వాలని చెప్పి సంఖ్య మర్చిపోయినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ యువమూర్చ పక్షాన రాష్ట్ర పక్షాన ఇప్పటికే మా నాయకులందరూ కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను చేపట్టినారు ఆ యువతకి ఎవరైతే ఈ రోజు డిఎస్సి వాయిదా వేయాలని అడిగితే ఉస్మానియాలో కంచెలేసి కొడుతున్నారో ఆ నిరుద్యోగ యువతికి జనతా పార్టీ అండగా భరోసాగా ఉంటుందని చెప్పి ఎగ్జామ్ కి ఎగ్జామ్ కి ఉండాల్సిన గ్యాప్ కనిపిస్తుంది గుంపు మేస్త్రీలు రాష్ట్రాలని పరిపాలిస్తుంటే కింద సరిగ్గా సరిగా అంటున్నారు పాప ఒక పరీక్షకి ఒక పరీక్షకి మధ్యన కనీసం ముప్పై రోజులు గ్యాప్ చెట్టు పెడతారు ఒక నలభై ఐదు రోజులు గ్యాప్ డిఎస్సి వాళ్ళు అడుగుతున్నారు అది లేదు టీచర్ల సంఖ్య పెంచండి ఉద్యోగాల సంఖ్య అది లేదు ఒక పోలీస్ ఆయన రిటైర్డ్ పోలీస్ అధికారిని తెచ్చి టీఎస్పీఎస్సి చైర్మన్ గా పెడితే ఆయన ఈ ఉద్యోగం కూడా డిసెంబర్ లో రిటైర్డ్ అవుతుండట కాబట్టి నేను పోయేలాగా ఏదో చేసిన పాత ముఖ్యమంత్రికి ఉంటుండే అన్ని చంద్రశేఖరరావు చేసిండని శిలా పాలకాలు పెట్టుకోవాలని అట్లా ఈ టీఎస్పిఎస్సి నేనే ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పుకోవాలని ఓ రిటైర్డ్ పోలీస్ అధికారికి వచ్చినటువంటి ఒక తప్పుడు ఆలోచన వల్ల ఒక ఎగ్జామ్ కి ఇంకొక ఎగ్జామ్ కి మధ్యన కనీసం ముప్పై రోజులు గ్యాప్ ఇవ్వని విద్యార్థులంతా అడుగుతా ఉంటే దాన్ని మాఫియా కింద ఇన్స్టిట్యూట్స్ చేస్తున్న మాఫియా కింద ప్రతిపక్షాలు పనిలే చేస్తున్నాయని మాట్లాడడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వారి పరిపాలన అనుభవ రాహిత్యానికి దర్పణంగా చూడాలి నేను శాసనసభలో అంత శాసనసభ్యులుగా ఉన్నప్పుడు నాటి ప్రతిపక్ష నాయకుడిలా బట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ వన్ ఈజ్ టూ ఫిఫ్టీ ఎట్లు ఇస్తారండి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ ఇచ్చింది చెప్పి నిన్న శాసనసభలో ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి నాటి కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ బట్టి విక్రమార్ మాట్లాడారు ప్రతిపక్షంలో ఒక మాట అధికారంలోకి వచ్చినాక ఇంకొక మాట మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఆశల్ని ఆకాంక్షల్ని కాలరాస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలని నిరుద్యోగుల ఉద్యమాలని కొనసాగించాలని చెప్పి ఈ రోజు భారతీయ జనతా పార్టీ తన రాజకీయ తీర్మానం లోపల తీర్మానించుకోవడం జరిగింది పోతే నిరుద్యోగులకి అండగా ఉంటాం డిఎస్సి విద్యార్థులు అడుగుతున్నట్టు ముప్పై రోజులు పరీక్ష వాయిదా వేయాలనేటువంటి వారి న్యాయబద్ధమైనటువంటి కోరిక కూడా భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా తన మద్దతును ప్రకటిస్తా ఉంది ఎన్నికల కంటే ముందు చెప్పారు టెలిఫోన్ ట్యాపింగ్ అన్నారు కాళేశ్వరం అవినీతి అన్నారు రాహుల్ గాంధీ తీసుకుపోయి ఒక సభలో ఏం చెప్పించినారు సార్ మీరు ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తారు ప్రజలకి అని ఒక జర్నలిస్ట్ మిత్రుడు అడిగితే చంద్రశేఖర్ రావు అనే తెలంగాణ ముఖ్యమంత్రి లక్ష కోట్లు దోసుకున్నాడు ఆ లక్ష కోట్లను అక్కిస్తాం నిరుద్యోగ మృతి వెంటనే ఇస్తామని చెప్పి నిరుద్యోగ మృతి అయితే వస్తలేదు మూడు వేల రూపాయలు మూడు నాలుగు వేలు చేస్తా మాట మర్చిపోయినరు కానీ నాలుగు లక్షల నెల జీతం మాత్రం రేవంత్ రెడ్డి గారు ఏడు నెలల నుంచి తీసుకుంటున్నారు నాలుగు వేల పదహారు రూపాయల నిరుద్యోగ మృతికి మాత్రం బడ్జెట్ లేదు కానీ నాలుగు లక్షల జీతం దేశంలో అందరికంటే ఎక్కువ జీతం తీసుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర మాత్రం పైసలు ఉంటాయి పోలీసులు టెలిఫోన్ ట్యాపింగ్లు స్పష్టంగా చీఫ్ ఏమని ఇప్పటి ముఖ్యమంత్రి చెప్తే మీరు ఎట్లా కేసు నమోదు చేసిన అప్పటి ముఖ్యమంత్రి చెప్తే నేను అట్లా ఇన్వెస్టిగేషన్ చేసినా టెలిఫోన్ ట్యాపింగ్ చేసిన అని ఎస్ఐపి చీఫ్ అడ్మిట్ చేసిండు ఇంకేం కావాలి రేవంత్ రెడ్డి గారు మీకు ఇంకా ఏ ఆధారాలు కావాలి మీకు నచ్చినప్పుడు నచ్చినట్టు మీడియాకి లీకేజ్లు ఇచ్చిరు అస్మదీయుల గోవార్త తస్మదీయుల గోవార్త చెప్పిర్రు వీళ్ళ పేరు వాళ్ళ పేరు చాలా పేర్లు లీక్ ఇచ్చి చంద్రశేఖర్ రావు అరెస్ట్ చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు భయపడుతుంది అన్ని దినపత్రికలలో ప్రముఖంగా వచ్చింది ఎస్ఐపీ చీఫ్ గారు నేను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా టెలిఫోన్ కాన్ఫరెన్స్ ద్వారా నేను నా ఎవిడెన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పింది ఆన్ దట్ స్టేట్మెంట్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మీరు చెప్పిన కొంతమంది మంత్రుల పేర్లు చెప్పారు అప్పటి మంత్రుల పేర్లు కొంతమంది ఎమ్మెల్సీల చేసుకుంటురా పార్టీ మారమారాడుకుంటున్నారా కండువాలు మార్చేందుకు ఎమ్మెల్సీలను బెదిరించేందుకు కేసులు ఆడుకుంటుండ్రా ఎందుకు వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా అమెరికాలు ఉన్నాయని అమెరికాలో ఉన్నారు ఇక్కడ ఉండాలని అరెస్ట్ చేయడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు లెక్కిస్తుంది కాళేశ్వరం అవినీతి మీద ముఖ్యమంత్రి గారేమో మొత్తం ప్రాజెక్టు మీద చేయాలంటాడు పిసిసి అధ్యక్షుని హోదాలో పోయి ఒక దరఖాస్తు ఇస్తేస్తాడు కేంద్ర హోంశాఖకి సిబిఐ విచారణ జరిపించండి భారతీయ జనతా పార్టీ చాలాసార్లు అన్న ఉత్తరం మారవద్దు ప్రింట్ కూడా మారవద్దు డేట్ కూడా మారిస్తే మారవు లేకపోతే పాత డేట్ కంటిన్యూషన్ అయినా ఇంకొక డేట్ అయింది కింద అదే రేవంత్ రెడ్డి గారిని సంతకం పెట్టి ఇంకా కొత్త పిసిసి అధ్యక్షుడు రాలేదు పిసిసి అధ్యక్షుడు మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక లైన్ రైన్ రేపే సిబిఐ ప్రభుత్వం పంపిస్తది కాళేశ్వరం లో జరిగినటువంటి అవినీతి మీద అక్రమాల మీద మేము చేస్తామని చెప్తే మీకు నచ్చితే ఒక రకం నచ్చకపోతే విద్యుత్ కొనుగోల్లో ఏదో జరిగిపోతే ఏం నెల అయింది ఏం జరిగిందంటే ఎలకర పట్టినట్టు లేదు ఫోన్ ట్యాపింగ్ లో కాలేశ్వరం అవినీతి విద్యుత్ కొనుగోలు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లో జరిగినటువంటి ధాన్యం కుంభకోణం గోరెల పంపిణీ అన్న అన్నిట్లలో అధికారులు అరెస్ట్ అయిపోయి కానీ పని అరెస్ట్ చేస్తలేరు సంబంధిత శాఖల మంత్రుల్ని అరెస్ట్ చేయడం వెనుక మీకు ఇబ్బంది ఏంటి అనేది రేవంత్ రెడ్డి గారు చెప్పాలి అప్పుడు ఒకటే కుటుంబానికి ట్యాక్స్ కడదురు ప్రజలు ఇవాళ ముఖ్యమంత్రి గారి ఉప ముఖ్యమంత్రి గారి కో సివిల్ సప్లై మంత్రి గారి కో ట్యాక్స్ ఒకటి బీ ట్యాక్స్ ఒకటి యు ట్యాక్స్ ఇంకా ఆర్ఆర్ ట్యాక్స్ ఇట్లా ఎట్లా పడితే అట్లా ట్యాక్స్ పోతా ఉన్నారు కొత్తగా బిల్డర్ కలిసి ట్యాక్స్ చెప్పి ఎస్ఎఫ్టీకి ఐదు రూపాయలు ఇస్తే ఆల్ పర్మిషన్స్ క్లియర్ నీకు జాగుందా లేదా బారాకుల్ మార్క్ నువ్వు ఎంత కడతావు ఎన్ఎస్ఎఫ్టీ కడతావో చెప్పు ఎస్ఎఫ్టీకి ఐదు రూపాయలు అట్లా లెక్క జమ చేసుకో బస్ అన్ని పర్మిషన్స్ క్లియర్ వన్ డే లో క్లియర్ చేస్తా ఇట్లా పొద్దున్న లేస్తే కుంభకోణాలు తప్ప కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఒకసారి తెలంగాణ సమాజం ముందు ఉంచాలనుకున్నాం రేషన్ కార్డులు చెప్పిరు ఫీజు రియంబర్స్మెంట్ చెప్పింద్రు కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రధానమంత్రి గారు అన్ని ఇస్తున్నారు మాకు నేషనల్ హైవేస్ అని చెప్తున్నారు కానీ ఆయుష్మాన్ భారత్ పేదోడి కష్టం వస్తే ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం కల్పించేటువంటి ఆయుష్మాన్ భారత్ మిషన్ లోపల మీ స్పందన పూర్తిగా ఇబ్బందికరంగా ఉంది దీని గురించి భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాడతామని చెప్పి తెలియజేస్తూ ఇంకేం చెప్పింద్రు ఫిఫ్టీ ఎయిట్ జీవో ఫిఫ్టీ నైన్ జి ధరణి పేరు మీద లక్షలాది మంది రైతులు ప్రతి సుమారం ప్రజాదర్పించగతి గంటలు ఈ రోజు రోజుగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఒక్క గంట సమయం ఇచ్చి తనకు దొరుకుతలేదు కానీ ఎవరు పిసిసి అధ్యక్షుడు ఉండాలి కొత్త మంత్రులు ఎవరు ఉండాలని చెప్పడం కోసం మాత్రం ఏడేడు రోజులు పోయి ఢిల్లీల పరిపాలన పడకేపిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారిని తెలంగాణ సమాజ పక్షాన్ని నిలదీయాలని భారతీయ జనతా పార్టీ ఈ రోజు రాజకీయ తీర్మానం స్పష్టంగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది పంచాయతీల పరిమితి అయిపోయింది మూడు నెలలు అయిపోయింది ఎంపీటీసీలు జడ్పీటీసీలు అయిపోయి ముప్పై రోజులు వస్తున్నాయి కానీ ఎన్నికలు లేదు ఎందుకంటే ఇప్పుడు ఎన్నిక ఒక్కడి ఒక్కటి కూడా గెలిచినట్టు లేరు వాళ్ళు అందుకని ఆగస్టులో రైతు రైతు రుణమాఫీ ఎట్లా చేద్దాం ఇంకా కొత్త స్కీమ్స్ ఎట్లా చేద్దాం అని పోస్ట్ పోన్ చేస్తున్నటువంటి పరిణామ క్రమంలో స్పెషల్ ఆఫీసర్ల వల్ల గ్రామాల లోపల పారిశుద్ధ్యం ఎప్పుడు పేపర్లు రాస్తా ఉన్నాయి డెంగ్యూ వచ్చిందని వైరల్ ఆర్థరైటిస్ వచ్చిందని ఊర్లలో ఆరోగ్యం పడకేసిందని కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం కాలపరిమితి ముగిసినటువంటి గ్రామ పంచాయతీలకి కాలపరిమితి ముగిసిన మండల జిల్లా ప్రజా పరిషత్తులకి వెంటనే నెల రోజుల లోపల జరపాలని భారతీయ జనతా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఎన్నికలు జరుగుతూనే భారత ప్రభుత్వం స్థానిక సంస్థలకు ఇచ్చేటువంటి నిధులను ఇస్తుంది ఆరారు నెలలు ఎన్నికలు జరపకుండా గ్రామాలు పంచాయతీలు లేదా మండల పరిషత్లు వెనుకబడిపోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కారణబుద్ధం అవుతుంది కాబట్టి వెంటనే ఎన్నికలు జరపాలి ఏం చెప్పారు నెల రోజులలో బీసీల కులగణన పూర్తి చేస్తామని అడుగుతుంది అయ్యా గుంపు మేస్త్రి గారు కులఘన అయింది జనగణ అయింది బర్రెల గణన అయింది పందుల గణన కూడా అయింది కాబట్టి వెంటనే ఆగస్టు రెండు వేల పదిహేనులో చంద్రశేఖర్ గారు ఒక రోజుల చేసిన సమగ్ర కుటుంబ సర్వే కాగితాలను ముంగట పెట్టుకొని నలుగురు అధికారులను కూర్చోబెట్టుకుంటే దాంట్లో కుక్కలు ఎన్ని బర్రెన్ని పెంకుటి ఇందిరం ఎన్ని టూ బిహెచ్కే లెక్కుంది దాని ప్రకారం కంప్లీట్ చేయండి బీసీలకు ఇష్టమని చెప్పినటువంటి జనాభా దామాచా పద్ధతిని ఇస్తామన్న రిజర్వేషన్ కదా మీ కంప్యూటర్ ఏడి మీ ఐటీ మంత్రి ఏం చేస్తున్నాడు జయేష్ రంజన్ గారు సమగ్ర కుటుంబ పెట్టుకుంటే గంటల్లో ఈ రాష్ట్రంలో మెసేజ్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది దానికి మళ్ళీ ఒక డ్రామా ఎన్నికలు వాయిదా వేసుకున్నందుకు కులగలను చేసినాక చెప్తాం బీసీలకు అన్యాయం అవుతుంది వద్దన్నది ఎవరు చేసిన కంప్యూటర్ నీ దగ్గరనే ఉంది కదా సమగ్ర కుటుంబ సర్వే నివేదిక జస్ట్ డికోడి ఏ ఊర్లో ఏ కులం ఎందుకు ప్రాతిపదికన జనాభా ఆవాస ప్రాతిపదికన పోవడానికి మాకు ఇబ్బంది లేదు ధరణి లక్షల మింగిర్ర ఇప్పుడు మీరు వచ్చిన ఆరు నెలల్లో మీరు కూడా అదే పని చేస్తా ఉన్నారు ధరణి పేరు మీద ఇంకో మాట చెప్పారు ఆయన టూ బిహెచ్కే చెప్తే వీళ్ళు ఇల్లు చెప్పారు ఒక్క ఇందిరమ్మ ఇందుకు ఈ రోజు దాకా పునాది కాలేదు కొత్త వాటికి పునాదులు మరిచిపోను నా నియోజకవర్గం మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో రింగ్ రోడ్ పక్కన వేల సంఖ్యలో కట్టి కొల్లూరు లోపల ఇల్లు కట్టిన మీరు కి ప్రతి నెల పన్నెండు వందల కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నారు తీసుకొచ్చినటువంటి డబ్బుల పేరు మీద కొల్లూరులో శిలా పలకం వేసుకొని పాయ మరి నువ్వు ఏం పలకమైతే వచ్చా ఇల్ల లేదు ఇట్లా పేద ప్రజలకు ఏదైనా ఇందిరమ్మైంది కానీ లేదా భారత ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి సమానంగా అవసరాలను పట్టిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన విషయంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక నిర్ణయం తీసుకొని ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టించే దిశగా అడుగులు పడాలని లేని పక్షం లోపల ఇందాక చెప్పినటువంటి ఆయా వర్గాల ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ రాజకీయ తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆమోదించడం జరిగింది ఇబ్బంది కలుగుతున్నటువంటి ఈ వర్గాల ప్రజలందరికీ కూడా ప్రజలందరూ నేను ఇందాక చెప్పినట్టు ఏం మారలేదు ఈ రాజకీయ వ్యభిచారానికి పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ బిఆర్ఎస్ పార్టీలకి బుద్ధి చెప్పాయి రానున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికల లోపల పార్టీని ముందుకు నడపడానికి ఈ సమస్యలన్నిటి మీద పోరాటం జరపాలని భారతీయ జనతా పార్టీ ఈ రోజు తన రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో ప్రవేశపెట్టినటువంటి రాజకీయ తీర్మానంతో పాటు అడిషనల్ గా వచ్చినటువంటి కొన్ని కూడా యాడ్ చేసి ప్రజల పక్షాన కార్యవర్గ సమావేశం ఏకగ్రీవంగా సో మిత్రులు మీడియా మిత్రులకి చాలా సందర్భాల్లో చెప్పినా ఒకసారి కూడా మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తా ఉంటా చిన్నప్పుడు చిన్న పంచతంత్రంలో ఒక సామెత చెప్తారు కుక్క పని కుక్కనే చేయాలి గాడిద పని గాడిదనే చేయాలి స్టేట్ లో జరిగేటువంటి క్రైమ్లు స్టేట్ లో జరిగేటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యలు స్టేట్ లో జరిగినటువంటి నేరాలకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది ఎప్పుడైతే ఒక రాష్ట్రం కంటే ఎక్కువ రాష్ట్రాలలో కలిపి నేరం జరిగినప్పుడు లేదా ఒకటి కంటే ఎక్కువ ఏజెన్సీస్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉత్తరం రాసిన రాష్ట్ర హైకోర్టులో ఆదేశాలు ఇచ్చిన ఎట్లయితే టెలిఫోన్ కుంభకోణంలో సుమోటోగా మేము కేసుని రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయమని చెప్తున్నామని హైకోర్టు చెప్పింది అట్లా చెప్తే చేయడానికి ఉంటుంది మేము ఏదైనా ఒక కేసులో సుమోటోగా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ముందుకు రాగానే ఎల్లారా నినాదం ఏముంటుందంటే భారత ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని అస్థిర పరిచేందుకు ఆ మీద కేసులు పెడుతుంది అనేటువంటి అది రాకుండా ఉండాలంటే ఎవరి పని వాళ్ళే చేయాలనేటువంటి ఉద్దేశంతోటి నేను ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి కొంత సమయం ఇచ్చిన మాట వాస్తవం భవిష్యత్తులో న్యాయస్థానాలు సిబిఐ లాంటి ఏజెన్సీస్ ని ఆశ్రయించి తప్పకుండా ప్రజల పక్షాన నిలబడతాం పోరాడతాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది ఒక మాట ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఇజ్ ఏ పార్టీ విత్ డిఫరెన్స్ మా పార్టీలోకి రావాలనుకుంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులకి మేము చెప్పింది కర్ణాటకలో మధ్యప్రదేశ్లో ఎట్లయితే వాళ్ళు వాళ్ళు ఎన్నిక కాబడినటువంటి పార్టీ శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి ఎన్నికలకు వచ్చింద్రో అట్లా ఇప్పుడు మా పార్టీలో చేరడానికి వచ్చేటువంటి గౌరవ శాసనసభ్యుల్ని ఆయా శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి రండి ఉప ఎన్నికలకు పోదామని మేము అనేటువంటి ఒక మాట వారికి చెప్పాం కాబట్టి దానికి సంబంధించి మాతో సంప్రదింపులో ఉన్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు ఏం చేద్దాం అనేటువంటి విషయంలో కొంత సమయం తీసుకుంటున్నారు తప్ప భారతీయ జనతా పార్టీలోకి ఎవరు రాదమని చెప్పట్లేదు దెర్ ఆర్ సో మెనీ పీపుల్ ఆర్ దేర్ కాంగ్రెస్ లో ఎక్కువ మంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతారు వెయిట్ ఫర్ ద టైం కాంగ్రెస్ పార్టీ ఇన్ ద ఫోర్ వాల్స్ చేసుకున్నటువంటి రివ్యూకి ఏం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు ఒకటి మో చేతిలో బలం ఉంటే మొండికోడలు దేవుతుంది అనే నానుడు ఉంది వాళ్ళకు మో చేతిలో బలం లేదు వాళ్ళ దగ్గర మొండికోడలు కాదు కొడలి లేదు వాళ్ళకు ప్లానింగ్ లేదు యాక్షన్ లేదు వాళ్ళు చేసినటువంటి పొరపాట్లని ఎవరి మీదనో ఒకరి మీద రుద్దడం కోసం ఆ రకంగా చెప్పుకుంటారు లేదా వాళ్ళు అంగీకరించినట్టు మోడీ గారి మొదటితో మేము ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు గెలిచినాం అందుకనే మోడీ గారికి ధన్యవాదాలు చెప్తూ తీర్మానం ప్రవేశపెట్టాం